వస్తుందమ్మా. ఒక మాట ఇప్పుడు వచ్చేటప్పుడే పొద్దున్నే మంత్రి గారితో మాట్లాడినా, ఆ ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటాడు ఈఎన్సీ, ఆయనతో మాట్లాడినా. ఆయనకి ఏం చెప్పినా అంటే కేసీఆర్ సారు కష్టపడి ఎక్కడెక్కడో గోదావరి మనకు 100 కిలోమీటర్ల దూరం ఆ చెల్లి నీళ్లు తెచ్చి మనకి ఇక్కడ పక్కకు మల్కపేటలో పోసిండు. సిరిసిల్ల పక్కకు పెద్ద చెరువు మిడ్మానేరు కట్టి ఆంచెల్లి సొరంగంతో మల్కపేటలో పోసిండు. మల్కపేటకి వెళ్ళి మనకు వస్తాయి నీళ్ళు. పొద్దున మంత్రి గారికి ఏం చెప్పినా అంటే మీరు ఒకవేళ నీళ్లు విడుదల చేయకపోతే 48 గంటల్లో మేము కూడా సీరియస్గా ఇక రోడ్ ఎక్కుతాం, మొత్తం రైతులు మేము రోడ్ ఎక్కి ధర్నాలు చేస్తాం, మొత్తం ప్రభుత్వాన్ని ఆగం చేస్తాం. 48 గంటల్లో విడుదల చేయాలని చెప్పిన. ఒకవేళ చేసిండా మంచిది, పంటలు బతుకుతాయి. దగ్గర దగ్గర 1500 ఎకరాలు పంటలు పోతున్నాయని చెప్తున్నారు.
అవునా సార్?
నీకు 48 గంటలు నీళ్ళు వస్తాయి.
ప్రతి ఆవులు ప్రతి బర్రెలు సారు, పెట్టాలంటే గడ్డి లేదు సారు, పొలము జారిపోయింది సారు. మన ముసలాళ్ళ చేసేసిండు కాలు ఇస్తలేరని 10,000 బర్రెలు 10,000 ఆవులు తీసుకొచ్చి ఇవాళ డైరీ ఫామ్ పెట్టుకున్నాం సారు. ఆవిటికి నీళ్లు లేదు, గడ్డి లేదు, తిండి తింటామంటే వడ్డు లేదు సారు, తాగుతామంటే నీళ్ళు లేదు సారు. కేసీఆర్ సారు ఇసి పెట్టినప్పుడు గాలి మంచిగా ఉండే, నీళ్ళు పైన నుంచి సారు మేము బిచ్చం బిచ్చమైనాం సారు. మీకు దండం పెడతాం సారు. కేటీఆర్ సార్ మాకు నీళ్ళు ఇచ్చి పెట్టు సారు.
నీళ్ళు వస్తాయమ్మా. 48 గంటలు రాకపోతే, 48 గంటల 2 రోజులు రాకపోతే నేను కూడా పోయి మంత్రి గారి ఛాంబర్ ముంగట కూర్చుంటాను కంపల్సరీ. ఎందుకంటే సారు నీళ్లు తెచ్చిందే గోదావరికి వెళ్ళి మీకోసం. మీకు నీళ్ళు లేకపోతే ఇక్కడ దాకా మేమే మొత్తం కట్టినాం. ఇప్పుడు వాడు చేయవలసిందల్లా గేట్ ఎత్తి నీళ్ళు ఇవ్వాలి అంతే. గది కూడా శాతం అయితే లేదు వానికి.
ఖాళీ కాలువలో పెట్టుకున్నాం సారు.
ఏం కాదు,
మొత్తం బిచ్చగాలైనాం సార్. నీరు నుంచి ఇయర్ దాకా బిచ్చగాలు అయిపోయినాం మేము. నాన్న కుసుడు నుంచి మేము మంచిగా ఉన్నాము. నా 10 ఏళ్ళు ఉన్నాం నాన్న. మేము నాన్న యాదించినాము, యాద చేసినాం సార్. మేము ఓట్లు కూడా నీకే వేసినా సార్. నేను
మళ్ళీ నీ మీద పగబడతారేమో మరి, జాగ్రత్త.
సార్ పట్టినా పర్వాలేదు సార్, పగ పట్టినా పర్వాలేదు సార్, కానీ నాకు నీళ్లు మాత్రం కావాలి సార్.
మీకు 2 दिन में पानी मिलता आपको, नहीं मिले तो मैं भी आके जाके मंत्री के चैम्बर के सामने बैठ जाता हूँ।
पानी छोड़ता सर, हमारा खेत में खाना फेंको, हम क्या कैसा क्या खा के बचना, क्या खाना क्या खा के बचना, प्यासी है, नहीं है, हम क्या खा के बचना, हमारे बच्चा कैसे बचते, तो बच्चे हैं सर, क्या खाते क्या खा के बचना।
मैं दिला देता हूँ ना अम्मा, मैं दिला देता हूँ। నేను ఇప్పిస్తాను నీళ్ళు ఇప్పిస్తాను కాదు బిడ్డ, నీళ్ళు అందరికి వస్తాయి, 2 రోజులు వస్తాయి. రాకపోతే నేను మంత్రి గారి ఛాంబర్ ముంగటనే పోయి కూలబడతాను అమ్మా.
తాగడానికి నీళ్ళు మొత్తానికి లేదు.
సాయం నష్టపరిహారం కూడా ఇప్పిస్తాను. పొలం నీదేనా? మీద.
ఇల్లు లేదు, పూడ్చింది సార్.
దక్కట్లేదన్న, అదే బాధ.
నీళ్ళు అసలు
కైకలు చేసుకొని బతుకున్న పిల్లలు పెన్సిల్ సూదిలుగా అవుతుంది.
ఇప్పుడు అవి కోసం అయితలేవు, పెన్షన్ వత్తలేవు, ఏం వత్తలేవు.
అది కాంగ్రెస్ మొత్తం మూసినాడు. పాపం కేసీఆర్ ఉండే ఇప్పుడు చెబుతున్నా, చీరలతోని పైసలతోని బట్టాతోని మాకు అందరికి ముసలానికి
కేసీఆర్ సార్
మొత్తం తాగి తాగి కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్పి ముసినాడు. లంబడోలు ఊరోలు ఇవి నోట్ల మన్ను పడ్డాయి. ఇప్పుడు కేసీఆర్ మళ్ళా ఫోన్లో ఇంటున్నా కేసీఆర్ అందరు రైతులకు పైసలు పెట్టాలి, రైతులు బతకాలి, రైతులు ఎట్లా బతుకుతారు చెప్తేనే ఇస్తా చెప్పుతోని కొడతా కాంగ్రెస్ అట్లా ఈయన అట్లా చేసినాడా?
కాంగ్రెస్ మొత్తం కాలపోయింది సార్, కాల
దవాఖానా పోతామంటే
కేసీఆర్ సారు మాకు అవన్నీ ఏది అవసరం లేదు, కానీ ఒకటి నీళ్ళు అవసరం సారు. మాకు నీళ్ళు ఇడిచి పెట్టురయ్యా, మీకు దండం పెడతాను, మాకు నీళ్ళు ఇడిచి పెట్టాలి అంటే ఏ లక్షణ సంధి సారు. 7-7 ఫీట్లు బోర్ వేపిస్తున్నా సారు, 13 బోర్లు వేపిస్తున్నా సారు, చుక్క నీళ్ళు లేదు, మొత్తం నాకు బోర్ ముంచింది సార్.
2 दिन में आपको पानी मिलता, 2 दिन तक सब्र करो, 2 दिन में पानी मिलता। अगर नहीं मिला, मैं जो लड़ाई करना है मैं करता। अब मेरे पे छोड़ दो, मेरे पे विश्वास है,
करो सर, हमारे रास्ते तुम लड़ाई करो, पानी ला दो, वो पानी लाके हम पी के बचता सर।
పైసలు కూడా వస్తాయి.
मेरे पे छोड़ दो, मेरे पे छोड़ दो, मैं एक बार खेती देखना
देखो खेत बावड़ी पूरा देखो सर, कालवा देखो।
ఇక్కడ ఏం పేరు పెట్టా? ఎన్ని ఎకరాలు వేసినావు?
కానీ బ్యాక్
6. మొత్తం ఎండిపోయిందా? ఎప్పుడు నాటేసినావు? 2 నెలలు అయింది. పోయిన సంవత్సరం కూడా మీరే వేసారా? మీరే. పోయిన సంవత్సరం పండింది అట్లా కాదు, పోయిన సంవత్సరం పారింది, పారింది, పండింది.
ఏ బ్యాక్ అండి
ఏం వడ్లు వేసినావు ఈసారి? దొడ్డు వడ్లా సన్న వడ్లా? దొడ్డు వడ్లు వేసినావు. మరి బోనస్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, వచ్చిందా? బోనస్ లేదు. రైతు బంధు పడ్డదా? మాఫీ అయిందా?
మాఫీ కాలే,
సో మాఫీ కాలే, రైతు బంధు పడలే, బోనస్ రాలే, మరి నీళ్ళు వస్తలేవు. మరి ఏం చేద్దాం మీ ప్రభుత్వాన్ని? మీ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం? భయపడకు, భయపడకు. 2 दिन में पानी आता आपको, नहीं आया तो मैं मेरे से जो लड़ाई करना है मैं करता। ठीक है ना बेटा? రైట్ సంగీత, ధైర్యంగా ఉండు.
ఏ దూరం ఉండరు బా అంత. ఏ చిన్న లేవు అబ్బా.
ఏ నువ్వు.
మీ పేరేందన్నా? Thank you పూలో శంకర్ అన్న. చేస్తా, 2 दिन में पानी दिला. ఓకే, बेफिक्र रहो. రైట్ బేటా. नहीं, बेफिक्र रहो, बेफिक्र रहो बेटा. ఎంత నీ వయసు ఎంత చూస్తే నువ్వు 18 ఏళ్ళ పిల్ల కూడా లేవు. 20 ఏళ్ళు ఉన్నాయని. ఏ ఊరు అమ్మగారు ఊరు ఎక్కడ? కృష్ణ ఎక్కుతాను. అవునా?
మా అన్ననే.
రైట్ రైట్ రైట్, కృష్ణ ఎక్కుతాను.
ఆ, రవీందర్.
రైట్ బేటా, తెలుసు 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 తెలుసు.
మా అన్ననే.
ఏంటి బేటా?
ఇగో పాప. మొత్తం పడిపోయినాయి.
అంటే సర్టిఫికేట్ ఇవ్వలేదా? ఎప్పుడు ఇచ్చారు?
సార్ బాగా రోజులు సార్ ఇచ్చి ఇచ్చి బాగా రోజులే కానీ శాంక్షన్ చేస్తలేరు.
22లో ఇచ్చారు. మనోజ్ కుమార్, నేను ఇప్పిస్తాను, ఇప్పిస్తా బిడ్డ.
నడవడు సార్, మొత్తం నడవడు.
నేను మీ సర్పంచ్ గారి దాంట్లోకి ఒక మెసేజ్ పెట్టరా, నేను చూస్తాను. ఇక్కడ స్కూల్కి పోతున్నా.
ఏం లేదు సార్, నడవరు
ఇదైతే ఇప్పించేస్తాను, నేను చెప్తాను, ఇప్పించేస్తాను, ఇప్పిస్తా బిడ్డ.
సార్. ఇంకా
ఆహా, నువ్వేనా?
సార్
వచ్చినా రామన్న రావాలని వచ్చిన.
మీ పిలుపుకి వచ్చిండు.
అంటే నీ పొలం ఉందా పీకిందా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం పొద్దున రాజిరెడ్డిని పట్టుకపోతే ఆయన కాడికి పోయినా. నువ్వు ఇక్కడ మా సంగీత పిలిచింది, ఇక్కడికి వచ్చినా. రామచంద్ర పిలిచింది, ఇక్కడికి వచ్చిన.
రేపు కొత్తగా ఉంటుంది అన్న.
కొత్త కవితలు
రేపు కొత్తగా ఉంటుంది.
చెప్పు. మళ్ళీ నీళ్ళు వచ్చినాక రాయి కవితలు, ఇప్పుడే రాయి.
రేపు రాస్తా ఒకటి.
రామన్న వచ్చి నీళ్ళు వచ్చినాక రాయి.
ఎండినా సరే కానీ పండే పంట వచ్చిందని చెప్తా.
మీరే దయా సార్ ఇక.
రాస్తాడు రాస్తాడు, రోజు రాస్తాడు, మేధావి.
ఓకేనా?
వస్తుందమ్మా. అందుకే ఒక మాట, ఇప్పుడు వచ్చేటప్పుడే పొద్దున్నే మంత్రి గారితో మాట్లాడినా, ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటాడు ఈఎన్సీ, ఆయనతో మాట్లాడినా. ఆయనకి ఏం చెప్పినా అంటే, కేసీఆర్ సారు కష్టపడి ఎక్కడెక్కడో గోదావరి మన కొండలకి కొంత దూరం ఆ చెల్లి నీళ్లు తెచ్చి మనకి ఇక్కడ పక్కకు మల్కపేటలో పోసిండు. సిరిసిల్ల పక్కకు పెద్ద చెరువు మిడ్మానేరు కట్టి ఆంచెల్లి సొరంగంతో మల్కపేటలో పోసిండు. మల్కపేటకి వెళ్ళి మనకు వస్తాయి నీళ్ళు. పొద్దున మంత్రి గారికి ఏం చెప్పినా అంటే, మీరు ఒకవేళ నీళ్లు విడుదల చేయకపోతే 48 గంటల్లో మేము కూడా సీరియస్గా ఇక రోడ్ ఎక్కుతాం. మొత్తం రైతులు మేము రోడ్ ఎక్కి ధర్నాలు చేస్తాం, మొత్తం ప్రభుత్వాన్ని ఆగం చేస్తాం. 48 గంటల్లో విడుదల చేయాలని చెప్పిన. ఒకవేళ చేసిండా మంచిది, పంటలు బతుకుతాయి. దగ్గర దగ్గర 1500 ఎకరాలు పంటలు పోతున్నాయని చెప్తున్నారు.
సార్ ఏమన్నా
నీకు 48 గంటలు నీళ్ళు వస్తాయి.
చాలా బంధుగా నీళ్ళు లేదు సార్. పది ఆవులు 10 బర్రెలు సారు, పెద్ద గడ్డి లేదు సారు. బాబు జారిపోయింది సారు. మనం ముసలివాళ్ళ చేసి వచ్చిండు, వాళ్ళు ఇస్తలేరని 10 గంటల 10 గంటల ఆవులు తీసుకొచ్చి ఇక్కడ డైరీ ఫామ్ పెడుతున్నాం సారు. ఆవిటికి నీళ్లు లేదు, గడ్డి లేదు, తిండి తింటామంటే వడ్డీ లేదు సారు, తాగుతామంటే నీళ్ళు లేదు సారు. కేసీఆర్ సారు.
పెట్టినప్పుడు కాలువ మంచిగా ఉండే. నీరు పోయిన నుంచి సారు మేము బిచ్చం బిచ్చమైనాం సారు. మీకు దండం పెడతాం సారు. కేటీఆర్ సార్ మాకు నీళ్ళు ఇచ్చి పెట్టు సారు.
నీళ్ళు వస్తాయమ్మా. 48 గంటలు రాకపోతే, 48 గంటల 2 రోజులు రాకపోతే నేను కూడా పోయి మంత్రి గారి ఛాంబర్ ముంగట కూర్చుంటాను కంపల్సరీ. ఎందుకంటే సారు నీళ్లు తెచ్చిందే గోదావరికి వెళ్ళి మీకోసం. మీకు నీళ్ళు లేకపోతే ఇక్కడ దాకా మేమే మొత్తం కట్టినాం. ఇప్పుడు వాడు చేయవలసిందల్లా గేట్ ఎత్తి నీళ్ళు ఇవ్వాలి అంతే. గది కూడా శాతం అయితే లేదు వానికి. ఏ ఏడో ఏడో ఏడ్చుడు ఎందుకు?
నీళ్ళు లేదు, మోటార్ తెచ్చుకున్నాము, ఖాళీ కాలువలో పెట్టుకున్నాం సారు.
ఏం కాదు,
మొత్తం బిచ్చగాలైనాం సార్. నీరు నుంచి ఇయర్ దాకా బిచ్చగాలు అయిపోయినాం మేము. నాన్న కుసుడు నుంచి మేము మంచిగా ఉన్నాము. 10 ఏళ్ళు ఉన్నాం నాన్న. మేము నాన్న యాద ఇచ్చినాము, యాద చేసినాం సార్. మేము ఓట్లు కూడా నీకే వేసినా సార్. నేను
మళ్ళీ నీ మీద పగబడతారేమో మరి జాగ్రత్త.
సార్ పట్టినా పర్వాలేదు, బాగా పట్టినా పర్వాలేదు సార్, కానీ నాకు నీళ్లు మాత్రం కావాలి సార్.
మీకు 2 दिन में पानी मिलता आपको, नहीं मिले तो मैं भी आके जाके मंत्री के चैम्बर के सामने बैठ जाता हूँ।
पानी छोड़ता सर, हमारा खेत में खाना पीना हम क्या कैसा क्या खा के बचना, क्या खाना क्या खा के बचना,
मैं दिला देता हूँ ना, मैं दिला देता।
అన్న నిజం చెప్పాలంటే
प्यासी है, नहीं है, हम क्या खा के बचना, हमारे
ఈ మాట్లాడింది ఇక తెలుగు
నేను
बच्चा कैसा
వాచలేదు
ఇప్పిస్తాను నీళ్ళు ఇప్పిస్తాను.
बचता, दो बच्चे हैं सर, क्या खाते क्या खा के बचना।
కాదు బిడ్డ, నీళ్ళు అందరికి వస్తాయి, 2 రోజులు వస్తాయి. రాకపోతే నేను మంత్రి గారి ఛాంబర్ ముంగటనే ముగ్గులు పడతాను.
కానీ తాగడానికి కూడా నీళ్ళు లేకుండా
అమ్మా
ఎకరానికి 50-60 వేలు ఎట్లా చేద్దాం?
అయిపోతుంది, తాగడానికి కూడా నీళ్ళు లేకుండా అయిపోతుంది.
తాగడానికి నీళ్ళు మొత్తానికి లేదు. ఏక వస్తువు
6 ఎకరాల పొలం మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఈ
సాయం నష్టపరిహారం కూడా ఇప్పిస్తాను. పొలం నీదేనా? మీదా బిడ్డ?
6 ఎకరాలు మాదే.
ఇప్పిస్తాను, నేను నష్టపరిహారం కూడా ఇప్పిస్తాను.
ఒకవేళ రాకపోతే ముందర సంవత్సరం వెనక పడిపోతాం సార్.
ఇప్పుడు 2 రోజులు 1 రోజుల కాలువల నీళ్ళు రాకపోతే మేము మొత్తం చచ్చిపోవడం పరిస్థితి, బతికే పరిస్థితి మొత్తం లేనే లేదు.
దేవుని గుట్ట అంటే కరువు ప్రాంతం అయిపోయింది.
ఓ సారు, మా టాండా వెనక ఉంది, మా పొలాలు మొత్తం ఎండుతున్నాయి, తాగడానికి నీళ్ళు లేదు.
2014 కంటే ముందు ఏ విధానంగా ఉన్నాం ఆడికి వచ్చినాం. మళ్ళా 2014 కంటే ముందు ఉన్నట్టు.
ఒక పిల్లానికి తిండి తింటా అంటే తిండి లేదు, వానికి ఇల్లు లేదు. ముగ్గురు పిల్లలు, ఆలు మొగలు కైకలు చేసుకొని బతుకున్న పిల్లలు. మా పిల్లలందరూ నీళ్ళతోని మా పొలంలో నాటైతే నాటు మొత్తం ఎండుకుపోతాయి. అవి తాగేతాని కూడా ఇబ్బంది అవుతుంది మాకు. ఇగో నేను ఇగో 6 నెలల 10 అయినాయి. ఇగో కాలు నొప్పి పడిపోయినాయి. ఒక చేతిలో చూస్తే పైసలు లేవు. తింటా అంటే ఇది అదే కంట్రోల్. ఒకటే పెన్సిల్ సుదిరిగా అవుతుంది.
ఇప్పుడు అవి కోసం అత్తలేవు, పింఛన్ అత్తలేవు, ఏం అత్తలేవు.
అవి కాంగ్రెస్ మొత్తం మూసినాడు. పాపం కేసీఆర్ ఉండే. ఇప్పుడు చెప్తున్నా, చీరలతోని పైసలతోని బట్టాతోని మాకు అందరికి ముసలానికి
కేసీఆర్ సార్
మొత్తం తాగి తాగి కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్పి ముసినాడు. లంబడోలు ఊరోలు ఇప్పుడు నోట్ల మన్ను పడ్డాయి. ఇప్పుడు కేసీఆర్ మళ్ళా ఫోన్లో వింటున్నా, కేసీఆర్ అందరు రైతులకు పైసలు పెట్టాలి, రైతులు బతకాలి, రైతులు ఎట్లా బతుకుతారు చెప్తేనే ఇస్తా చెప్పులతోని కొడతా కాంగ్రెస్ అట్లా ఈయన అట్లా చేసినాడా?
కాంగ్రెస్ మొత్తం కాలపోయింది సార్, కాల వెళ్ళిపోయింది.
దవాఖానా పోతా అంటే రోజు పైసలు లేవు.
కేసీఆర్ సారు మాకు అవన్నీ ఏది అవసరం లేదు, కానీ ఒకటి నీళ్ళు అవసరం సారు.
మా 10
మాకు నీళ్ళు ఇడిచి పెట్టురయ్యా, మీకు దండం పెడతాను. మాకు నీళ్ళు ఇడిచి పెట్టాలి అంటే ఏ లక్షణ సంది సారు.
నీళ్ళు సుధా అసలు
7-7 ఫీట్లు బోర్ వేపించిన సారు, 13 బోర్ వేపించిన సారు, సుక్క నీళ్ళు లేదు. మొత్తం నాకు బోర్ ముంచింది సార్.
2 दिन में आपको पानी मिलता, 2 दिन में, 2 दिन तक सब्र करो, 2 दिन में पानी मिलता। अगर नहीं मिला, मैं जो लड़ाई करना है मैं करता। अब मेरे पे छोड़ दो, मेरे पे विश्वास है,
करो సార్, हमारा रास्ता तो पीका बसता సార్.
मेरे पे छोड़ दो, मेरे पे छोड़ दो। मैं एक बार खेती देखना।
देखो खेत बावड़ी पूरा देखो सर, कालवा देखो।
ఎకరాలు ఇష్టం
కానీ బ్యాక్
మొత్తం ఎండిపోయిందా? ఎప్పుడు నాటేసినావు? 2 నెలలు. పోయిన సంవత్సరం కూడా మీరే వేసినారా?
అటు మంచిగా వస్తుంది.
మీరే. పోయిన సంవత్సరం పండింది, పోయిన సంవత్సరం పారింది, పారింది, ఇది పండింది.
ఏ బ్యాక్ అండి
ఏం వడ్లు వేసినావు ఈసారి? దొడ్డు వడ్లా సన్న వడ్లా? దొడ్డు వడ్లు వేసినావు. మరి బోనస్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, వచ్చిందా? బోనస్ లేదు. రైతు బంధు పడ్డదా? మాఫీ అయిందా?
మాఫీ కాలే,
సో మాఫీ కాలే, రైతు బంధు పడలే, బోనస్ రాలే. మరి నీళ్ళు వస్తలేవు.
నీళ్ళు వస్తలేవు.
మరి ఏం చేద్దాం మీ ప్రభుత్వాన్ని? మీ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం? భయపడకు, భయపడకు. 2 दिन में पानी आता, आपको नहीं आया तो मैं मेरे से जो लड़ाई करना है मैं करता। ठीक है ना बेटा? రైట్ సంగీత, ధైర్యంగా ఉండు.
ఏ దూరం ఉండరు అబ్బా ఎంత ఏ చిన్న లేవు అబ్బా.
మీ పేరేందన్నా? Thank you Gula Shankar అన్న. చేస్తా, 2 दिन में पानी दिला। ओके, बेफिक्र रहो। राइट बेटा, नहीं नहीं, बेफिक्र रहो, बेफिक्र रहो बेटा। ఎంత నీ వయసు ఎంత చూస్తున్నా? 18 ఏళ్ళ పిల్లగుళ్ళు 20 ఏళ్ళు ఉన్నాయి. ఏ ఊరు? అమ్మగారు ఊరు ఎక్కడ?
రాజన్నపేట.
కృష్ణా ఎక్కుతాను. అవునా?
మా అన్ననే
రైట్ రైట్ రైట్, కృష్ణా ఎక్కుతాను.
వాళ్ళ సొంత తాతనే.
రైట్ బేటా,
రవీందర్
తెలుసు తెలుసు తెలుసు.
మా అన్ననే.
ఏంటి బేటా?
ఇగో పాప.
పింఛన్ వస్తుంది సార్.
చేతులు మొత్తం పడిపోయినాయి.
సర్టిఫికేట్ ఇవ్వలేదా? 22లో ఇచ్చింది.
శాంక్షన్ చేస్తలేరు.
మనోజ్ కుమార్, నేను ఇప్పిస్తాను.
నడవడు సార్, మొత్తం నడవడు.
ఇప్పిస్తా బిడ్డ. నేను మీ సర్పంచ్ గారి దాంట్లోకి ఒక మెసేజ్ పెట్టరా, నేను చూస్తాను. ఇక్కడ స్కూల్కి పోతున్నా.
ఏం లేదు సార్, నడవడు సార్.
ఇదైతే ఇప్పించేస్తాను, నేను చెప్తాను, ఇప్పించేస్తాను, ఇప్పిస్తా బిడ్డ.
సార్, ఇంకా
ఆహా, నువ్వేనా? దా. పొద్దున రాజిరెడ్డిని పట్టుకపోతే ఆయన కాడికి పోయినా. నువ్వు ఇక్కడ మా సంగీత పిలిచింది, ఇక్కడికి వచ్చినా, రామచంద్ర పిలిచి ఇక్కడికి వచ్చిన.
రేపు కొత్తగా ఉంటుంది అన్న.
కొత్త కవితలు
రేపు కొత్తగా ఉంటుంది.
చెప్పు. మళ్ళీ నీళ్ళు వచ్చినాక రాయి కవితలు, ఇప్పుడే రాయి.
రేపు లాస్ట్ ఒకటి.
రామన్న వచ్చి నీళ్ళు వచ్చినాక రాయి.
ఎండినా సరే కానీ పండే పంట వచ్చిందని చెప్తుంది.
రాస్తారు రాస్తారు, రోజు రాస్తారు. మేధావి మాట్లాడినా, ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటాడు, ఈఎన్సీ, ఆయనతో మాట్లాడినా. ఆయనకి ఏం చెప్పినా అంటే, కేసీఆర్ సారు కష్టపడి ఎక్కడెక్కడో గోదావరి మనకు ఇండియాకి కొంచెం దూరం ఆ చెల్లి నీళ్లు తెచ్చి మనకి ఇక్కడ పక్కకు మల్కపేటలో పోసిండు. సిరిసిల్ల పక్కకు పెద్ద చెరువు మిడ్మానేరు కట్టి ఆంచెల్లి సొరంగంతో మల్కపేటలో పోసిండు. మల్కపేటకి వెళ్ళి మనకు వస్తాయి నీళ్ళు. పొద్దున మంత్రి గారికి ఏం చెప్పినా అంటే, మీరు ఒకవేళ నీళ్లు విడుదల చేయకపోతే 48 గంటల్లో మేము కూడా సీరియస్.
ప్రతి ఆవులు, ప్రతి బర్రెలు సారు, పెద్ద గడ్డి లేదు సారు, బాబు జారిపోయింది సారు. మన ముసలి చేసి వచ్చిండు, వాళ్ళు ఇస్తలేరని 10 గంటల బర్రెలు, 10 గంటల ఆవులు తీసుకొచ్చి ఇవాళ డైరీ ఫామ్ పెట్టుకున్నాం సారు. ఆవిటికి నీళ్లు లేదు, గడ్డి లేదు, తిండి తింటామంటే వడ్డీ లేదు సారు, తాగుతామంటే నీళ్ళు లేదు సారు. కేసీఆర్ సారు పెట్టినప్పుడు బాగానే మంచిగా ఉండే, మీరు పోయిన నుంచి సారు మేము బిచ్చం బిచ్చమైనాం సారు. మీకు దండం పెడతాం సారు. కేటీఆర్ సార్, మాకు నీళ్ళు ఇచ్చి పెట్టు సారు,
నీళ్ళు వస్తాయమ్మా. 48 గంటలు రాకపోతే, 48 గంటల 2 రోజులు రాకపోతే నేను కూడా పోయి మంత్రి గారి చాంబర్ ముంగట కూర్చుంటాను కంపల్సరీ. ఎందుకంటే సారు నీళ్లు తెచ్చిందే గోదావరికి వెళ్ళి మీకోసం. మీకు నీళ్ళు ఇవ్వకపోతే ఇక్కడ దాకా మేమే మొత్తం కట్టినాం. ఇప్పుడు వాడు చేయవలసిందల్లా గేట్ ఎత్తి నీళ్ళు ఇవ్వాలి అంతే. ఇంకా గది కూడా శాతం అయితే లేదు వానికి. ఏ ఏడో ఏడో ఏడ్చుడు ఎందుకు?
నీళ్ళు లేదు. మోటార్ తెచ్చుకున్నాము, ఖాళీ కాలువలో పెట్టుకున్నాం సారు.
ఏం కాదు,
మొత్తం బిచ్చగాలైనాం సార్. నీరు నుంచి ఇయర్ దాకా బిచ్చగాలు అయిపోయినాం మేము. నాన్న కుసుడు నుంచి మేము మంచిగా ఉన్నాము. 10 ఏళ్ళు ఉన్నాం నాన్న. మేము నాన్న యాద ఇచ్చినాము, యాద చేసినాం సార్. మేము ఓట్లు కూడా నీకే వేసినా సార్ నేను.
మళ్ళీ నీ మీద పగబడతారేమో మరి, జాగ్రత్త.
పట్టినా పర్వాలేదు, పగ పట్టినా పర్వాలేదు సార్, కానీ నాకు నీళ్లు మాత్రం కావాలి సార్.
మీకు 2 दिन में पानी मिलता आपको, नहीं मिले तो मैं भी आके जाके मंत्री के चैम्बर के सामने बैठ जाता हूँ।
पानी छोड़ता सर, हमारा खेत में खाना फेंक रहा, हम खेत कैसा क्या खा के
मैं दिला देता हूँ ना, मैं दिला देता हूँ।
क्या खाना क्या खा के।